హాయ్ అండి, welcome back to Priya's cookbook. ఇవాళ నేను చూపించేది సమ్మర్ స్పెషల్ mango murabba. పచ్చి మామిడికాయతో చేసుకునే ఈ mango murabba ని ఒక్కసారి చేసి టేస్ట్ చూసారంటే అస్సలు వదిలిపెట్టరు. మళ్ళీ ఖచ్చితంగా చేసుకుని నిలవ పెట్టుకుంటారు కూడా, అంత బాగుంటుంది ఇది. మరి టేస్టీ mango murabba ఎలా చేయాలో చూసే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఏం చేయాలి? తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాలి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే నేను ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ ఏం అప్లోడ్ చేసినా దాని నోటిఫికేషన్ వెంటనే మీకు వచ్చేస్తుంది. ఇక దీనికోసం నేను పచ్చి మామిడికాయలను తీసుకుని కడిగి పొడిగుడ్డతో తుడిచాను. ఏదైనా నిలవ పెట్టుకోవాలంటే మనం ఇలా తడి లేకుండా తుడిచి చేసుకుంటే అది కొద్దిగా ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. దీన్ని కూడా మనం మూడు నాలుగు నెలలు నిలవ పెట్టుకోవచ్చు. అందుకే నేను కడిగి తుడిచి తర్వాత దాన్ని చెక్కు తీసి తురుముకున్నా. ఈ తురుముని మనం ఏదైనా గ్లాస్తో కానీ గిన్నెతో కానీ మెజర్ చేసుకోవచ్చు. మీకు తురమడం కష్టంగా అనిపిస్తే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసైనా చేసుకోవచ్చు దీన్ని. కానీ తురుమైతేనే మనం తినేటప్పుడు ఆ సన్నటి తురుము మన నోటికి తగులుతూ ఉంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే ఒక గ్లాస్తో ఈ తురుముని అదే గ్లాస్తో మళ్ళీ పంచదారని కూడా కొలుచుకున్నా. ఈ కొలుచుకున్న పంచదారని మామిడికాయ తురుముని ఒక పాన్లో వేసుకుని మిరియాలను కూడా ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచి వేసుకోండి. మీ మామిడికాయ మరీ పుల్లగా అనిపిస్తే పంచదారని కొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇక మిరియాలైతే పూర్తిగా ఆప్షనలేనండి, కానీ వేసుకుంటే తినేటప్పుడు ఆ పులుపు తీపితో పాటు కొంచెం ఆ స్పైసీనెస్ తగులుతుంటుంది కదా అక్కడక్కడ, టేస్ట్ భలే ఎన్హాన్స్ అవుతుంది. మీరు కూడా వేసి చూడండి. ఇక వీటన్నిటినీ కలిపి మూత పెట్టి ఓ ఇరవై ఇరవై ఐదు నిమిషాలు ఉడికించాలి. ఒకవేళ తురుము కాకుండా ముక్కలు కనుక వేసుకుంటే మీరు ఇంకో పది పన్నెండు నిమిషాలు ఎక్స్ట్రా ఉడికిస్తే సరిపోతుంది. అలా అని ఫుల్ టైం మూత పెట్టి అలా వదిలేయకండే, మధ్య మధ్యలో కలుపుతూ ఉడికిస్తేనే అడుగంటకుండా చక్కగా ఉడుకుతుంది. ఇది ఇలా దగ్గర పడ్డాక కొద్దిగా నిమ్మరసం వేసి కలిపి మరొక్క నిమిషం ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారాక దీన్ని పొడిగా ఉన్న సీసాలో వేస్తే మూడు నాలుగు నెలలు హ్యాపీగా ఈ టేస్టీ mango murabba ని ఎంజాయ్ చేయొచ్చు. సో మీకు ఎలా అనిపించింది ఈ mango murabba? నచ్చిందా? అయితే ఓ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో మాకు కమెంట్స్లో చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే.